Thyroid, CBP, VDR, HIV, BP, sugar అన్ని టెస్టులు చేస్తారు. మీరు ఆరోగ్య మహిళ అంటే 13 ఏళ్ల పైబడ నుంచి వెళ్ళి 49 సంవత్సరాల వరకు మన దగ్గరకు వచ్చి టెస్టులు చేయించుకోవచ్చు, చూడొచ్చు. మీరు జ్వరం ఉన్నా ఏదున్నా మీరు మీకు చేయగలుగుతారు. ఇప్పుడు కొత్తగా కలెక్టర్ అమ్మ మొన్న ముల్కనూరుకు వచ్చి ఇనాగ్రేషన్ చేసిపోయింది ఆరోగ్య మహిళ అని, అదొకటి. మళ్ళీ తల్లులు డెలివరీ అయినాక పాలు ఇవ్వమంటే కింది మీద అవుతారు, అసలు పాలు ఇస్తలేరు. తల్లి పాలు చాలా మంచిదమ్మా, వీయమని చెప్పండి. మీ పక్కన ఎక్కడన్నా గర్భవతులు ఉంటే, తల్లిగారు గర్భవతులైనా అత్తగారు గర్భవతులైనా నాకు చెప్పండి. నేను రాసుకొని వాళ్ళకి 2 టీటీలు వేసి బీపీ చూస్తా, షుగర్ చూస్తా, హిమోగ్లోబిన్ చూస్తా, కార్డు ఇస్తా. 13,000 రూపాయలు పడతాయి. 13,000 రూపాయలు పడతాయి. సూట్ కేసు వస్తుంది, 2 చీరలు వస్తాయి, పిల్లలు ఆడుకునే వస్తువులు వస్తాయి. నార్మల్ డెలివరీ చేయిస్తాం. మీరు నార్మల్ డెలివరీ అంటారు. పెద్ద ఆపరేషన్ చేస్తే పైసల ఖర్చు ఎక్కువ, రక్తము ఎక్కువ పోతుంది, ఉండే సమయము ఎక్కువ ఉంటుంది. తర్వాత నార్మల్ అయిందనుకో తల్లికి పిల్ల ఉమ్మినూరు మింగిందని ఇదని అదని అట్లెత్తారు. అక్కడ ఎక్కడ ఉంటుంది? నార్మల్ అయితే మనకు గర్భసంచికి పుండు రాదు. ఒక్క రోజు కష్టం ఎక్కువ ఉంటుంది కానీ ఎల్లకాలం సుఖం ఉంటుంది. పెద్ద ఆపరేషన్ ఎన్ను పూసకు మత్తు ఇంజక్షన్ ఇస్తారు, ఆ ఎన్ను పని చేయదు. ఏమైనా పని చేయమంటే నాకు మత్తు ఇంజక్షన్ ఇచ్చిళ్ళు నేను చెయ్యా, నువ్వు చెయ్యి అంటారు భర్తలను. అది కాదు. అందుకనే ప్రాముఖ్యత నార్మల్ డెలివరీకి ప్రాముఖ్యత. మీ ఇంటి దగ్గర వాళ్ళు ఉంటే చెప్పండి, అందరిలాగా కాదు, నేను ఉండి చేయించి మీ ఇంటికి పంపించే బాధ్యత నాది. తీసుకపోంగా 108లో తీసుకుపోతా, వచ్చినప్పుడు 102లో పంపిస్తా.
ఆరోగ్య.